మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న ప్రతి వారికి వందనాలు. క్రీస్తు సత్యసాక్షి ప్రవీణ్ పగడాల గారు కడప జిల్లాలో జన్మించి తనకు తెలిసినటువంటి భక్తి జీవితంలో ముందుకు సాగుతూ ఉండగా యవన కాలంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి నేను లోకమునకు వెలుగై ఉన్నాను అనేటటువంటి వాక్యం ద్వారా తాను పట్టబడి నిజమైనటువంటి భక్తి మార్గంలో ఆయన అవలంబించి కడప జిల్లా నుండి హైదరాబాదు పట్టణానికి వచ్చి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కొరకు జీవిస్తూ అనేక ప్రాంతాలలో యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తూ తన విద్యాభ్యాసం MBA పూర్తి చేసి దేవుని యొక్క కృపను బట్టి ఉత్తర భారతదేశంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి ప్రకటిస్తూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ శ్రమలు అనుభవిస్తూ యేసుక్రీస్తు దేవుడు రక్షకుడని ప్రకటిస్తూ ఒక మంచి భక్తి కలిగినటువంటి దైవజనుని యొక్క కుమార్తెను వివాహం చేసుకొని ఇరువురు కలిసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ ప్రాణత్యాగాన్ని తెలియజేస్తూ యేసుక్రీస్తు ప్రేమను ప్రకటిస్తున్నారు. హైదరాబాదులో ఉంటూ తను తన కుటుంబాన్ని పోషించుకుంటూ అనేకుల యొక్క జీవితాలను వారు ఆత్మీయంగా వాక్యం అనేటటువంటి వెలుగుతో కట్టుతూ తాను యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టు నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్న వాక్యం ద్వారా పట్టబడి తాను వెలిగించబడి దేవుని యొక్క వాక్యం ద్వారా అనేకులను వెలిగిస్తూ తాను కష్టపడి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఇతరుల యొక్క జీవితాలలో కూడా జీవనోపాధి కల్పిస్తూ అనేకులకు క్రీస్తు ప్రేమ గురించి ప్రకటిస్తూ ఎంతోమంది లోకంలో ఉన్నటువంటి వారిని యేసుక్రీస్తు ప్రేమ శిలువ త్యాగాన్ని తెలియజేస్తూ వారి యొక్క జీవితాలను వాక్యం అనేటటువంటి వెలుగైనటువంటి వాక్యంతో కడుతూ క్రీస్తు ప్రేమను పంచినటువంటి మంచి దైవజనుడు, మంచి సువార్తికుడు. అనేక వేదికల మీద యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనాన్ని, బైబిల్ గొప్పతనాన్ని, శిలువ త్యాగాన్ని ధైర్యంగా ఆయన ప్రకటించినటువంటి ఒక పోరాట యోధుడు ప్రవీణ్ పగడాల గారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనాన్ని అనేక గ్రామాలు, కుగ్రామాలు, అనేక జాతుల వారికి తెలియజేస్తూ ఆయా ప్రాంతాలలో సంఘ స్థాపన కొరకు, యవనస్తుల రక్షణ కొరకు, దైవజనులకు అనేక రకాల రిట్రీట్లు పెడుతూ ఎంతోమంది వాక్యం యొక్క సత్యాన్ని, వాక్యములో వెలుగైనటువంటి ఆ వాక్యాన్ని అనేకులకు తెలియజేస్తూ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు యొక్క పరిచర్యలో విరివిగా వాడబడుతూ ఉన్నటువంటి దైవజనులు. ఆ దైవజనుడి యొక్క మాదిరికరమైనటువంటి జీవితం మనకు అవసరం. నేటి దినాల్లో సత్యవాక్యాన్ని సరిగా విభజించి సత్యాన్ని ప్రకటించినటువంటి ఒక క్రీస్తు పోరాట యోధుడు ప్రవీణ్ పగడాల గారు. వారి యొక్క జీవితం అనేకులకు ఆదర్శం. వారు లేని లోటు క్రైస్తవ సమాజానికి పెద్ద లోటు. వారు ఈ లోకయాత్ర ముగించారు, ప్రభుతో నిత్య విశ్రాంతిలో ఉన్నారు. వారు విడిచి వెళ్ళినటువంటి కుటుంబాన్ని యొక్క ఆదరణ కొరకు క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతివారు ప్రార్థించాలి. అటువంటి మంచి సమాజంలో కూడా బాధ్యత కలిగినటువంటి ఒక పౌరుడు అనేక ఇబ్బందులు తన జీవితంలో ఉన్నప్పటికీ కూడా దేవుని కృపను బట్టి వాటిని స్వీకరించి చిరునవ్వుతో క్రీస్తు ప్రేమను ప్రకటించినటువంటి ఒక గొప్ప బోధకుడు. కన్నీటి వీడ్కోలుతో క్రైస్తవ సమాజం అంతా ఆయనకు వీడ్కోలు చెబుతూ ఉంది.
యేసుక్రీస్తు దేవుడు, రక్షకుడు, ప్రేమ కలిగినటువంటి వాడు. కనుక ఆయన గురించినటువంటి దేవుడు ఏర్పరచుకున్నటువంటి యేసుక్రీస్తు సత్య సాక్షిగా ఆయన చిరకాలము క్రైస్తవ సమాజంలో క్రీస్తుని అంగీకరించినటువంటి వారి యొక్క వారి మనసుల యొక్క జ్ఞాపకాలలో ఆయన ఎప్పటికీ ఉంటారు. నేడు నిత్య విశ్రాంతిలో వారు నెమ్మది కలిగి ఉన్నారు. ప్రియ సహోదరుడా, వారి కుటుంబం కొరకు ప్రార్థించు. వారు వెలిగారు, దేవుడు వెలుగై ఉండి ఆయనను వెలిగించారు. వాక్యపు వెలుగుతో ఆయన అనేకులను వెలిగించి దానియేలు గ్రంథంలో చెప్పబడినట్టు ఎందరైతే నీతి మార్గం అనుసరించి అనేకులను చెడ్డ మార్గంలో నుంచి మంచి మార్గంలో నడిపిస్తారో వారు ఆకాశంలో నక్షత్రాలుగా ఉంటారని ప్రభు చెప్పినట్టు దేవుని యొక్క వాక్యంలో అలాగ ఆయన ఈ లోకయాత్రను ముగించి ఒక మంచి సాక్ష్యం కలిగినటువంటి జీవితాన్ని జీవించారు. యవన కాలంలోనే క్రీస్తు ప్రేమ చేత పట్టబడ్డారు. కనుక అట్టి సాక్ష్యం కలిగినటువంటి మంచి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. కన్నీటితో వీడ్కోలు పలుకుతుంది క్రైస్తవ సమాజం. ప్రభువుకు మహిమ. ఒకానొక రోజు ఆ దైవజనుని చూసేటటువంటి భాగ్యం ప్రభు మనందరికీ అనుగ్రహిస్తారు. ప్రేమతో మీ సహోదరుడు పాస్టర్ are Daniel.
నేను చెప్తూనే ఉన్నా.